హలో అండి, అందరికీ నమస్తే. అండర్ turkayamjal మున్సిపాలిటీ పరిధిలోని తొర్రూరులో మనకి నూట ముప్పై మూడు గజాల ఈస్ట్ ఫేసింగ్లో ఉన్నటువంటి ఇండిపెండెంట్ హౌస్ సేల్కి రావడం జరిగింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించి నేను ఫుల్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే మీ ప్లాట్ని కానీ ఇంటిని కానీ సేల్ చేయాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. మేము చాలా అంటే చాలా తక్కువ ధరలో మేము ప్రమోషన్ అనేది చేస్తాము. సో వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సో ఇక ప్రాపర్టీ విషయానికి వస్తే మనకి బ్యాక్ సైడ్ కనిపిస్తున్న ప్రాపర్టీ వచ్చేసరికి నూట ముప్పై మూడు గజాలు. డైమెన్షన్ వచ్చేసరికి రోడ్ ఫేసింగ్ ఇరవై మూడున్నర వస్తుంది, పొడవు యాభై వస్తుంది. సో మనకి ఇరవై మూడున్నర యాభై నూట ముప్పై మూడు గజాలు వస్తుంది అనమాట. L R S full paid, G plus one permission తోటి మనకి కన్స్ట్రక్షన్ అనేది చేసిరనమాట. ప్రాపర్టీ వచ్చేసరికి మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. మనకి ఇంటి ముందున్న రోడ్ వచ్చేసరికి నలభై ఫీట్ల రోడ్డు చూసుకోవచ్చు. అలాగే తొర్రూరు నుంచి మనకి కోహెడాకి వెళ్ళేటువంటి వంద ఫీట్ల రోడ్ నుంచి ఈ ప్రాపర్టీ వచ్చేసరికి కేవలం హండ్రెడ్ హండ్రెడ్ మీటర్ల దూరంలో మాత్రమే వస్తుందన్నమాట. కేవలం వాకబుల్ డిస్టెన్స్లో వస్తుంది. ఒకసారి మనం ప్రాపర్టీ లోపల కనుక చూసుకున్నట్టయితే సో ర్యాంప్ చూసుకోవచ్చు. ర్యాంప్ వచ్చేసరికి మనకి గ్రానైట్ తోటి ఫినిషింగ్ అనేది ఇవ్వడం జరిగింది. అలాగే రోడ్ నుంచి చాలా ఎత్తులో ఇవ్వడం జరిగింది. అలాగే మనం పార్కింగ్ కనుక చూసుకున్నట్టయితే ఒక పెద్ద కారు, ఒక మూడు నాలుగు బైక్స్ పార్క్ చేసుకునే విధంగా మనకి విశాలంగా అనేది ప్రొవైడ్ చేసిరనమాట. మనకి ఫ్లోరింగ్ వచ్చేసరికి రెడ్ కలర్ గ్రానైట్ తోటి మనకి ఫినిషింగ్ అనేది ఇవ్వడం జరిగింది. పైన ఫాల్ సీలింగ్ కూడా చూసుకోవచ్చు. అలాగే చూసుకున్నట్టయితే ఇక్కడ బోర్ పాయింట్ అనమాట. బోరు కూడా ఐదు వందల ఫీట్ల వరకు ఇక్కడ వేసిరనమాట. మనకి బోర్ వాటర్ విషయంలో ఎలాంటి ప్రాబ్లం లేదు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ మనకి బోర్ వాటర్ అనేది అవైలబుల్ ఉంటుంది. సో ఇక్కడ కనుక చూసుకున్నట్టయితే మనకి రెండు వేల లీటర్ల కెపాసిటీ గల మనకి బోర్ మనకి వాటర్ సంపు అనేది ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. మనకి సెట్ బ్యాక్ చూసుకోవచ్చు. మనకి రెండు ఫీట్ల సెట్ బ్యాక్ అనేది మనకి ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇది వచ్చేసరికి మనకి నార్త్ సైడ్ అవుతుంది కాబట్టి సెట్ బ్యాక్ అనేది రెండు ఫీట్ల సెట్ బ్యాక్ అనేది ఇక్కడ మనకు ప్రొవైడ్ చేసిర్రు. అలాగే చూసుకున్నట్టయితే ఇక్కడ చూసుకున్నట్టయితే పైకి వెళ్ళడానికి స్టెప్స్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేసిర్రు. స్టెప్స్ అనేది స్టెప్స్ కూడా మనకి రెడ్ కలర్ గ్రానైట్ తోటి ఫినిషింగ్ అనేది ఇచ్చిర్రు అనమాట. మెట్ల కింద బాత్రూమ్, అలాగే వాష్ ఏరియా కూడా ఇచ్చిర్రు. మనకి వాషింగ్ మెషిన్ కోసం మనకి ప్రొవిజన్ అనేది కూడా మనకి ఇచ్చిర్రు అనమాట. అలాగే చూసుకున్నట్టయితే ఒకసారి మనం లోపలికి వెళ్ళి చూసుకుందాము. మనకి నూట ముప్పై మూడు గజాలు, మనకి ఫేసింగ్ వచ్చేసరికి ఇరవై ఆరున్నర యాభై వస్తుంది కాబట్టి మనకి హాల్ వచ్చేసరికి చాలా విశాలంగా మనకి ఇవ్వడం జరిగింది. టీవీ యూనిట్ చూసుకోవచ్చు. మంచి కలర్ఫుల్గా మంచి లుక్ తోటి మనకి టీవీ యూనిట్ అనేది స్పేసియస్గా ఇచ్చిర్రు. వెంటిలేషన్ పర్పస్ మనకి హాల్లో రెండు విండోలు కూడా ప్రొవైడ్ చేసిర్రు. అలాగే చూసుకున్నట్టయితే క్రాకరీ యూనిట్ చూసుకోవచ్చు. ఏదైతే ఈ ప్లేస్ ఉందో మనకి డైనింగ్ హాల్లా కూడా మనకి యూజ్ చేసుకోవచ్చు. అలాగే మనకి ఓపెన్ కిచెన్ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. కిచెన్ కూడా మనకి ఎల్ షేప్లో ఉంటుంది. ప్లాట్ఫామ్ వచ్చేసరికి బ్లాక్ కలర్ గ్రానైట్ తోటి మనకి ఫినిషింగ్ అనేది ఇవ్వడం జరిగింది. అలాగే పూజా రూమ్ కూడా చూసుకోవచ్చు. వెంటిలేషన్ పర్పస్ మనకి యూపీవీసీ విండో విత్ గ్రిల్స్ అనేది కూడా మనకు ప్రొవైడ్ చేసిర్రు. అలాగే సెల్ఫ్లు చూసుకోవచ్చు. పైన సజ్జ మనకి కిచెన్లో కూడా మనకి ఫాల్ సీలింగ్ అనేది మనకి డిజైన్ చేయబడి ఉంది.
అలాగే ఈజీగా ఒక నలుగురు ఐదుగురు మనకి ఇక్కడ వర్క్ చేసుకునే విధంగా మనకి స్పేషియస్గా అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఇక్కడ మనకి హ్యాండ్ వాష్ పర్పస్ మనకి వాష్ బేసిన్ అనేది ఇక్కడ మనకి ప్రొవైడ్ చేసిర్రు. అలాగే హాల్లో కనుక మనము ఫాల్ సీలింగ్ కనుక చూసుకున్నట్టయితే మంచి లుక్ తోటి మనకి ఇవ్వడం జరిగింది అనమాట. మంచి కలర్ఫుల్ ఇవ్వడం జరిగింది. ఫ్లోరింగ్ వచ్చేసరికి మనకి గ్రానైట్ తోటి ఫ్లోరింగ్ అనేది ఇవ్వడం జరిగింది. అలాగే చూసుకున్నట్టయితే అటు నార్త్ సైడ్ అవుతుంది కాబట్టి వాస్తు ప్రకారం ఒక డోర్ అనేది కూడా అక్కడ మనకి ఇవ్వడం జరిగింది. ఒకసారి మనము బెడ్రూమ్ కనుక చూసుకున్నట్టయితే మనకి రైట్ సైడ్ వచ్చేసరికి మనకి ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ అవుతుంది. ఇది వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూమ్. రెండింటి మధ్యలో మనకి కామన్ బాత్రూమ్ అనేది ఇవ్వడం జరిగింది. కామన్ బాత్రూమ్ వచ్చేసరికి ఇండియన్ స్టైల్లో ఉంటుంది. అలాగే ఒకసారి మాస్టర్ బెడ్రూమ్ కనుక చూసుకున్నట్టయితే మాస్టర్ బెడ్రూమ్లో వెంటిలేషన్ పర్పస్ మనకి యూపీవీసీ విండో అనేది కూడా ప్రొవైడ్ చేసిర్రు. అలాగే పైన ఫాల్ సీలింగ్ కూడా చూసుకోవచ్చు. క్వాలిటీ లైట్స్ తోటి మనకి ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేసిర్రు. ఇక ఫ్లోరింగ్ కూడా చూసుకోవచ్చు. మనకి ఎంటైర్ హౌస్ కూడా మనకి రెడ్ కలర్ గ్రానైట్ తోటి మనకి ఫినిషింగ్ అనేది ఇవ్వడం జరిగింది. అలాగే చూసుకున్నట్టయితే వాల్ చూసుకోవచ్చు, మనకి కలర్ఫుల్గా మంచి డిజైన్ తోటి మనకి ప్రొవైడ్ చేసారు అనమాట. అలాగే మనకి అటాచ్ బాత్రూమ్ కూడా చూసుకోవచ్చు. వైట్ కలర్ మనకి టైల్స్ తోటి మంచి విశాలంగా పెద్దగా ఇచ్చారనమాట. సో ఇది వెస్ట్రన్ స్టైల్లో ఉంటుంది. టైల్స్ కూడా మంచి క్వాలిటీ టైల్స్ అనేది యూజ్ చేసిర్రు. మనకి గీజర్ పర్పస్ మనకి ప్రొవిజన్ అనేది కూడా మనకి ప్రొవైడ్ చేసిర్రు. ఇక మాస్టర్ బెడ్రూమ్ నుంచి చిల్డ్రన్స్ బెడ్రూమ్లోకి కనుక చూసుకున్నట్టయితే చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా హ్యాపీగా మనకి విశాలంగా మనకి డబల్ కాట్ మంచం అనేది ఈజీగా పడుతుంది అనమాట. మనకి ఇక్కడ కూడా చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా బీరో పాయింట్ అనేది ప్రొవైడ్ చేసిర్రు. అలాగే షెల్ఫ్లు కూడా చూసుకోవచ్చు. ఇక్కడ కూడా సజ్జా అనేది కూడా ఇచ్చిర్రు అనమాట. పైన మనకి ఫాల్ సీలింగ్ చూసుకోవచ్చు. చాలా నీట్ లుక్ తోటి మంచి కలర్ఫుల్ డిజైన్ తోటి మనకి ప్రొవైడ్ చేసిర్రు. అలాగే ఫ్లోరింగ్ వచ్చేసరికి రెడ్ కలర్ గ్రానైట్స్ తోటి వైట్ కలర్ పట్టి తోటి మంచి లుక్ తోటి ఉందన్నమాట. అలాగే వెంటిలేషన్ పర్పస్ మనకి యూపీవీసీ విండో కూడా ప్రొవైడ్ చేసిర్రు. చూశారు కదా, మనకి నూట ముప్పై మూడు గజాలతోటి డైమెన్షన్ పరంగా చూసుకున్నట్టయితే ఇరవై ఆరున్నర యాభై సైజ్ తోటి ఉందన్నమాట. మనకి ఇంటి ముందు నలభై ఫీట్ల రోడ్ అనేది ప్రొవైడ్ చేసి ఉన్నారు. అలాగే చూసుకున్నట్టయితే L R S full paid G plus one permission తోటి మనకి గ్రౌండ్ ఫ్లోర్ అనేది కన్స్ట్రక్షన్ అనేది చేసిరనమాట. మనకి టూ బిహెచ్కే ఉంటుంది. ఓపెన్ కిచెన్ అనేది మనకి ప్రొవైడ్ చేసిరనమాట. పార్కింగ్ కూడా చాలా విశాలంగా ఒక పెద్ద కారు అలాగే రెండు మూడు బైక్స్ పార్క్ చేసుకునే విధంగా ఉంది. సో చివరగా ప్రైస్ విషయానికి వస్తే డెబ్బై ఐదు లక్షలు చెప్తున్నారు. అది ఫైనల్ రేట్ కాదు, సెట్టింగ్లో నెగోషియబుల్ అవుతుంది. సో ఈ ప్రాపర్టీ వచ్చేసరికి తొర్రూరులో ఉంటుంది. తొర్రూరు అనేది అండర్ turkayamjal మున్సిపాలిటీ పరిధిలో వస్తుందన్నమాట. మనకి సాగర్ హైవే ఇంజాపూర్ కమాన్ నుంచి ఈ ప్రాపర్టీకి కేవలం రెండున్నర కిలోమీటర్ల దూరంలో వస్తుంది. అలాగే చూసుకున్నట్టయితే ఓఆర్ఆర్ నుంచి కేవలం మూడు కిలోమీటర్ల దూరంలో మాత్రమే వస్తుందన్నమాట. ఏదైతే తొర్రూరు నుంచి కోహెడకి వెళ్ళేటువంటి వంద ఫీట్ల రోడ్కి కేవలం మనకి హండ్రెడ్ మీటర్ల దూరంలో మాత్రమే వస్తుంది ప్రాపర్టీ.
మనకి లక్ష్య ఇంటర్నేషనల్ స్కూల్ నుంచి కేవలం వాకబుల్ డిస్టెన్స్లో మాత్రమే వస్తుందన్నమాట. మనకి హయత్ నగర్ నుంచి కేవలం నాలుగు కిలోమీటర్ల దూరంలో, అలాగే ఎల్బీ నగర్ మెట్రో నుంచి కేవలం ఎనిమిది నుంచి ఎనిమిదిన్నర కిలోమీటర్ల దూరంలో మాత్రమే వస్తుంది ప్రాపర్టీకి వచ్చేసరికి. సో ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చినట్టయితే పైన ఓనర్ నెంబరు నేను డైరెక్ట్ ప్రొవైడ్ చేస్తున్నాను. మీరు డైరెక్ట్ ఓనర్కి కాల్ చేసి మీరు ఏదైనా డౌట్స్ ఉంటే మీరు మాట్లాడుకోవచ్చు. అలాగే ఈ ప్రాపర్టీ కనుక మీకు ఏమన్నా ఓకే అనిపిస్తే డైరెక్ట్ ఓనర్ నెంబర్కి కాల్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.